ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై చంద్రబాబు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు ఏపీ మంత్రి Chelluboina Venugopal. Land titling act rules ఇంకా ఫ్రేమ్ కాలేదు. మంత్రి చెల్లుబోయిన ఇదే వ్యాఖ్యలు చేశారు. లేని చట్టాన్ని రద్దు చేస్తానని చంద్రబాబు చెప్తున్నారని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను 2019లో నీతి ఆయోగ్ సిఫారసు చేసిందన్నారు. ఏపీ వ్యాప్తంగా ఉన్న 17,000 గ్రామాల్లో భూముల సర్వే జరుగుతుంది. ఈ చట్టాన్ని రద్దు చేయాలని రాజమండ్రి సభలో మోదీతో చెప్పిస్తారా అని అడుగుతున్నారు. ఈ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పిన చివరి రాష్ట్రం ఏపీ అని అంటున్నారు మంత్రి చెల్లుబోయిన.
ప్రజల దగ్గరికి మైకులు ఇచ్చి, బాకాలు ఇచ్చి, టీవీల్లో, పేపర్లో రోజు మాట్లాడుతున్నాడు. ప్రధాని సాక్షిగా చెప్పగలడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానంటాడు? అసలు చట్టమే ఏర్పడలేనటువంటి చట్టాన్ని రద్దు చేస్తానంటే ఎంత దుర్మార్గం. చట్టం ఏర్పడలేదు, రూల్స్ ఫ్రేమ్ కాలేదు, ఈ చట్టాన్ని అమలు చేయము అని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని అమలు చేయమని చెబుతుంది. రెవెన్యూ మంత్రి చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అటువంటి చట్టాన్ని నేను రద్దు చేస్తానని ఒక సంతకం పెడతానంటాడు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నేను రద్దు చేస్తానని ఒక సంతకం పెడతానంటాడు. ఆ రోజు మీకు గుర్తుండే ఉంటుంది, నేను బెల్ట్ షాపులు రద్దు చేస్తానన్నాడు. చట్టంలో లేని బెల్ట్ షాపుల్ని రద్దు చేస్తానని చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఈ యాక్ట్ను అమలు చేయమని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా కేంద్ర పరిధిలో ఉన్న నీతి ఆయోగ్ ప్రతిపాదించినటువంటి ఈ చట్టాన్ని నేను రద్దు చేస్తానన్న హక్కు ఎక్కడుంది? రేపు ప్రధానమంత్రి గారు వచ్చే సభలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాం భారత ప్రభుత్వం తరఫున అని చెప్పించగలవా? ఏదైతే నీతి ఆయోగ్ ఏదైతే ప్రతిపాదించిందో ఆ ప్రతిపాదన తప్పు అని చెప్పించు. ఇక్కడ జరగంది జరిగినట్టు చెప్పేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది.